హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో జనవరి మీరు చెప్పమంటే నేను చెప్పానండి. మరి ఇప్పుడు సగం అయిపోయింది ఫిబ్రవరి అంటే మళ్ళీ ఫిబ్రవరి మొత్తం అయిన ఫీలింగ్ రాదు మేడం. ఇక దయచేసి ఇదే కంప్లీట్ చేసి జనవరి స్టార్ట్ చేయమని చెప్తున్నారు. ఓకేనండి, మరిగా మీకు మీకు అనుకూలంగానే చేస్తాను. మీరు మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఈరోజు వార్తల్లో వ్యక్తులు గురించి తెలుసుకుందాము. మీరు షార్ట్గా రాసుకోవచ్చండి, ఓకేనా. ఎన్హెచ్ఆర్సి నూతన చైర్మన్గా జస్టిస్ వి రామసుబ్రమణియన్. ఓకే, ఒకసారి చూడండి. జాతీయ మానవ హక్కుల సంఘం ఎన్హెచ్ఆర్సి చైర్మన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యన్ నియమితులయ్యారు. ఓకే, క్వశ్చను చాలా రకాలుగా ఇస్తున్నాడు. ఎన్హెచ్ఆర్సి చైర్పర్సన్గా పనిచేసిన జస్టిస్ అరుణ్ కుమార్ మిశ్రా రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటిన పదవి విరమణ చేయగా, సభ్యురాలు విజయ భారతి సయాని ప్రస్తుతం తాత్కాలిక యాక్టింగ్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. కొత్త చైర్మన్ ఎంపిక కోసం డిసెంబర్ పద్దెనిమిదిన సమావేశమైన ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని హైపవర్ కమిటీ నిర్ణయం మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నియమించారు. సో జస్టిస్ రామసుబ్రమణియన్ను నియమిస్తూ డిసెంబర్ ఇరవై మూడున నిర్ణయం వెలువడింది. చైర్మన్ సుబ్రహ్మణ్య రామసుబ్రహ్మణ్యంతో పాటు సభ్యులుగా ప్రియాంక్ కనుంగో, డాక్టర్ విద్యుత్ రంజన్ సారంగి రిటైర్డ్లను నియమితి నియమిస్తున్నట్లు ఎన్హెచ్ఆర్సి తెలిపింది. సో ఇవి కూడా మనం ఒకటే రకంగా విభిన్న ఆలోచనలతోటి ఆలోచిస్తేనే క్వశ్చన్ చేయగలుగుతున్నామండి. నేను అందుకే ప్రతి దాంట్లో ఎగ్జాంపుల్ చెప్పి చెప్తున్నాను. కనుంగా గతంలో జాతీయ బాలల హక్కు పరిరక్షణ కమిషన్ ఎన్సిపిసిఆర్ చైర్పర్సన్గా పనిచేశారు. సో గతం హక్ గతంలో హక్కుల సంఘానికి అధిపతులుగా పనిచేసిన మాజీ సిజేఐలలో హెచ్ఎల్ దత్తు, కేజీ బాలకృష్ణన్ ఉన్నారు. వి సుబ్రహ్మణ్యన్ స్వస్థలం తమిళనాడు అండి. సుబ్రహ్మణ్యన్ ఆ పేరు తెలిస్తేనే తెలుస్తుంది కదా. సో తమిళనాడులోని మన్నార్గుడి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జూన్ ముప్పైన జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి పదహారున న్యాయమూర్తిగా పేరు నమోదు చేసుకున్న ఆయన ఇరవై మూడేళ్ల పాటు మద్రాస్ హైకోర్టులో ప్రాక్టీస్ చేశారు. తొలిసారి రెండు వేల ఆరు జూలై ముప్పై ఒకటిన మద్రాస్ హైకోర్టులో అదనపు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొమ్మిది నవంబర్ తొమ్మిదిన శాశ్వత న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. తప్పకుండా బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నాడు కాబట్టి ఇవన్నీ ఇస్తున్నాడండి. ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ అడుగుతున్నాడు. ఈ పేర్లు అందరికీ తెలిసి ఉంటాయి, న్యూస్ పేపర్లలో చూస్తాను. న్యూస్ పేపర్ తప్పకుండా చదవాలి. ఆ న్యూస్ పేపర్ ఈ షైన్ ఇండియా రిపీట్ అవుతుంది.
రెండు వేల పదహారు ఏప్రిల్ ఇరవై ఏడున హైదరాబాద్ కేంద్రంగా పనిచేసిన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు బదిలీ అయ్యారు. సో రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటిన ఉమ్మడి హైకోర్టు ఏపీ తెలంగాణ హైకోర్టులుగా విడిపోయాక తెలంగాణ హైకోర్టు జడ్జిగా కొనసాగారు. సో ఈయన తెలంగాణగా ఎప్పుడు అయ్యారు అని చెప్పొచ్చు, అడగొచ్చు. రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటిన ఉమ్మడి హైకోర్టు ఏపీ తెలంగాణ హైకోర్టుగా విడిపోయాక తెలంగాణ హైకోర్టు జడ్జిగా పనిచేశారు. ఇంకో పంతొమ్మిది వందల ప రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై రెండున హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు. సో అక్కడ ఉండగానే రెండు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై మూడున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులై రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై తొమ్మిది వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా సేవలందించారు. ఇలా షార్ట్గా రాసుకోండి మీరు, ఓకేనా? సరే, తర్వాత ఐక్యరాజ్య సమితి అంతర్గత న్యాయ మండలి చైర్పర్సన్గా జస్టిస్ మదన్ బి లోకు లోకూర్. బోర్ వచ్చినా చదవాలండి. ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరికీ ఇందులో ఎనిమిది మార్కులు, పది మార్కులకు ఎనిమిది మార్కులు వచ్చిన వాళ్ళే జీకేలా, కరెంట్ అఫైర్స్లా. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ ఐక్యరాజ్య సమితి అంతర్గత న్యాయమండలి చైర్పర్సన్గా నియమితులయ్యారు. లోకూర్ లోకూర్ అని గుర్తుపెట్టుకోరండి. ఆ పదవిలో ఆయన రెండు వేల ఇరవై ఎనిమిది నవంబర్ పన్నెండు వరకు కొనసాగుతారు కొనసాగుతారు ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతారు. పంతొమ్మిది వందల యాభై మూడులో జన్మించిన justice Madan B Lokur June నాలుగు రెండు వేల పన్నెండున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులై డిసెంబర్ ముప్పై రెండు వేల పద్దెనిమిది పదవి విరమణ చేశారు. సో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఫీజీ సుప్రీంకోర్టులో నాన్ రెసిడెంట్ ప్యానెల్ జడ్జిగా నియమితులయ్యారు. విదేశానికి చెందిన సుప్రీంకోర్టు జడ్జిగా నియమితులైన తొలి భారతీయ న్యాయమూర్తి ఆయనే కావడం విశేషం. ఇగో మీరు ఇవన్నీ షార్ట్గా రాసుకోవచ్చండి, ఒక్కసారి రాసుకోండి, తప్పేం లేదు. ఇట్లా షార్ట్గా తొలి ఫస్ట్ ఇండియన్ స్పెషల్ అని ఇట్లా రాసుకోండి, ఫస్ట్ ఇండియన్ అండ్ స్పెషల్ అని ఇట్లా రాసుకుంటే తప్పకుండా మనం చదువు చదవచ్చు మళ్ళీ రిప రిపిటేషన్ చేసేటప్పుడు. ఓకే, ఇంకోటి తెలంగాణ హైకోర్టు తాత్కాలిక సీజేగా సీజేగా జస్టిస్ సుజయ్పాల్. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్కు తాత్కాలికంగా బాధ్యతలు అప్పగిస్తూ రాష్ట్రపతి జనవరి పద్నాలుగున ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతము ఎగ్జామ్స్ రాసేది ఉంటే ఇప్పుడు ఇటీవల తాత్కాలికంగా ఎవరు అని అడగొచ్చు. ప్రస్తుత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ అలోక్ అరాధేను బాంబే హైకోర్టు సీజీగా బదిలీ చేసిన నేపథ్యంలో జస్టిస్ సుజాయ్ పాల్కు ఆ బాధ్యతలు అప్పగించారు. సో జస్టిస్ సుజాయ్ పాల్ పంతొమ్మిది వందల అరవై నాలుగు జూన్ ఒకటి ఇరవై ఒకటిన జన్మించారు. మధ్యప్రదేశ్ జబల్పూర్లోని రాణి దుర్గావతి యూనివర్సిటీలో ఎల్ఎల్బి పీజీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై మధ్యప్రదేశ్ బార్ కౌన్సిల్లో ఎన్రోల్ అయ్యారు. సివిల్, రాజ్యాంగ, పారిశ్రామిక వివాదాలు, సర్వీస్ కేసుల్లో ప్రావీణ్యం ఉంది. రెండు వేల పదకొండులో మధ్యప్రదేశ్ హైకోర్టులో న్యాయమూర్తిగా నియమితులయ్యారు. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఇరవై ఆరు తే ఇరవై ఆరున తెలంగాణ హైకోర్టుకు బదిలీ బదిలీపై వచ్చారు. భారత వ్యవసాయ పరిశోధన సంస్థ డైరెక్టర్గా శ్రీనివాస్. ఇగో భారత వ్యవసాయ పరిశోధన వ్యవసాయ పరిశోధన సంస్థగా డైరెక్టర్గా డైరెక్టర్గా శ్రీనివాస్ అండి. శ్రీనివాస్ పరిశ్రమ శ్రీనివాసు. ప్రతిష్టాత్మక భారత వ్యవసాయ పరిశోధన సంస్థ డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన శాస్త్రవేత్త చిరుకుపల్లి శ్రీనివాస్ చెరుకుపల్లి సారీ చెరుకుపల్లి శ్రీనివాస్ డిసెంబర్ ఇరవై ఒకటిన నియమితులయ్యారు. ఈ పదవిని చేపట్టిన తొలి తెలుగు వ్యక్తి అండి. తొలి తెలుగు వ్యక్తి ఎవరు? శ్రీనివాస్. శ్రీనివాసుడు భారత వ్యవసాయం వ్యవసాయం శాస్త్రవేత్త శ్రీనివాసరావు కావడం విశేషం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట సమీపంలోని అనిగండ్లపాడు ఆయన స్వస్థలం. సో పంతొమ్మిది వందల తొంభై రెండులో శాస్త్రవేత్తగా తన ప్రస్థానాన్ని ప్ర ప్రారంభించిన ఆయన భారత వ్యవసాయ పరిశోధన మండలిలో మూడు శతాబ్దాలుగా వివిధ హోదాల్లో పనిచేశారు. ఈ గత ఎనిమిదేళ్లుగా హైదరాబాద్లో రాజేందర్ నగర్లోని జాతీయ వ్యవసాయ పరిశోధన విస్తరణ యాజమాన్య అకాడమీ డైరెక్టర్గా పనిచేశారు. సో వ్యవసాయ రంగంలో శాస్త్రవేత్తగా చేసిన సేవలకు గుర్తింపుగా రెండు వేల పదిలో రాష్ట్రపతి నుంచి, రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి నుంచి అవార్డులు స్వీకరించారండి. ఇగో రెండు వేల పది నుంచి రాష్ట్రపతి, పది పదిహేను నుంచి ప్రధానమంత్రి, పదిహేను ప్రధానమంత్రి, పదిహేను ప్రధానమంత్రి, పది రాష్ట్రపతి, పది పది పతి పది పతి గుర్తుపెట్టుకోరు, పది పతి. ఇది మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చే అవకాశం ఉంది. ఓకే, ఇట్లా అవార్డులు స్వీకరించారు. అంతర్జాతీయ వ్యవసాయ ఆహార సంస్థ ఎఫ్ఏఐ పురస్కారం, పద్మశ్రీ ఐవి సుబ్బారావు రైతు నేస్తం తదితర పురస్కారాలు అందుకున్నారు. సుశీల పురస్కారం, ఆహార సంస్థ, వ్యవసాయ ఆహార సంస్థ, పద్మశ్రీ ఐవి సుబ్బారావు రైతు నేస్తం. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ నూతన ప్రధాన కార్యదర్శిగా విజయ విజయానంద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా సిఎస్గా కె విజయానంద్ డిసెంబర్ ముప్పై ఒకటిన వెలగపూడి సచివాలయంలో తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారండి. ఇంతకుముందు సిఎస్గా సేవలందించిన నీరబ్ కుమార్ ప్రసాద్ డిసెంబర్ ముప్పై ఒకటిన పదవి విరమణ చేశారు. ఆయన స్థానంలో విజయానంద్ బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో విజయానంద్ పదవి విరమణ చేస్తున్నారు. ఇగో ఇరవై ఐదులో. సో పంతొమ్మిది వందల నవంబర్ ఈ నెల ఈ సంవత్సరంలో ఉంది. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఐఏఎస్ బ్యాచ్కు చెందిన విజయానంద్ గతంలో ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తించారు. వైఎస్ఆర్ జిల్లా రాజుపాలెం మండలం అయ్యవారి వల్ల విజయానంద్ స్వస్థలం. పల్లె పల్లె విజయానంద్ స్వస్థలం. ఓకే, చిన్నగా షార్ట్గా రాసుకోవచ్చు. సిఆర్పిఎఫ్ నూతన డైరెక్టర్ జనరల్గా వితుల్ కుమార్. వితుల్ కుమార్. కేంద్ర సాయుధ పోలీసు బలగాల్లో ఒకటైన Central Reserved Police Force director general డీజీగా senior IPS అధికారి వితుల్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఇంతకుముందు ఇంతకుముందు C R P S C R P F D G Anish Dayal Singh December ముప్పై ఒకటిన పదవీ విరమణ చేశారు. అనంతరం వితుల్ కుమార్ ఈ బాధ్యతలు చేపట్టారు. సో రెగ్యులర్ డీజీ నియామకం జరిగే వరకు లేదా తదుపరి ఉత్తర్వులు జారీ అయ్యే వరకు కుమార్ బాధ్యతలు స్వీకరిస్తారు. వితుల్ కుమార్ పంతొమ్మిది వందల తొంభై మూడు బ్యాచ్ ఉత్తరప్రదేశ్ క్యాడర్ ఐపీఎస్ అధికారి. ఎలాగైనా ఇవ్వచ్చు క్వశ్చన్. అమెరికా కృత్రిమ మేధ మేధ సలహాదారునిగా శ్రీరామ్ కృష్ణన్ అండి. ఇది ఇంపార్టెంట్. ఇది అమెరికా కృత్రిమ మేధా సలహాదారుగా భారత సంతతికి చెందిన అమెరికన్ పారిశ్రామికవేత్త ఎలాన్ మస్క్. ఇగో ఎలాన్ మస్క్ సహాయకుడు శ్రీరామ్ కృష్ణన్ను Office of Science and Technology పాలసీలో కృత్రిమ మేధ విధానాలపై సీనియర్ సలహాదారుగా నియమిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ డిసెంబర్ ఇరవై రెండున ప్రకటించారు. ఇగో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. తమిళనాడు రాజధాని చెన్నైలో జన్మించిన శ్రీరామ్ కృష్ణన్ కృష్ణ శ్రీరాముడు కృష్ణ రెండు కృత్రిమ దానికి శ్రీరాముడు కృష్ణ దేవుళ్ళు కృత్రిమ దేవుళ్ళను గుర్తుపెట్టుకోరు. రెండు వేల ఏడులో మైక్రోసాఫ్ట్లో ప్రోగ్రామ్ మేనేజర్గా తన కెరియర్ను ఆరంభించారు. ఆ తర్వాత ట్విట్టర్, ప్రస్తుతం ఎక్స్, యహూ, ఫేస్బుక్, స్నాప్ సంస్థల ఉత్పాదక బృందాలకు నేతృత్వం వహించారు. రెండు వేల ఇరవై రెండులో ఎలాన్ మస్క్ ట్విట్టర్ను కొనుగోలు చేసిన సహాయంలో కృష్ణన్ అక్కడే పనిచేశారు. అది రాసుకోండి ఇట్లా చిన్నగా రాధాకృష్ణన్ ఇది ఒక టైటిలు, ఎలాన్ మస్క్ సహాయకుడు. ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ డిసెంబర్ ఇరవై రెండు ప్రకటించిండు. రాధా మైక్రోసాఫ్ట్ ఫస్ట్ ఏముండే కెరియర్, మైక్రోసాఫ్ట్గా కెరియర్ స్టార్ట్. ఇట్లా ఇరవై రెండులో ఎలాన్ మస్క్ ట్విట్టర్ను కొనుగోలు చేసిన సహాయంలో కృష్ణ అక్కడే పనిచేశారు. ఓకే, ఎస్బీఐ నూతన ఎండీగా Ramamohan Rao. State Bank of India ఎస్బీఐకు managing director ఎండీగా రామ్మోహన్ రావు అమర నియమితులయ్యారు. మూడేళ్ల కాలానికి ఆయన్ను ఈ పదవిలో కేంద్ర ప్రభుత్వం నియమించింది. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో నేతృత్వంలో నియామకాల మంత్రివర్గ సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఆయన ఎస్బీఐ డిప్యూటీ ఎండీగా ఉన్నారు. ఇంతకు మునుపు ఎస్బీఐ ఎండీగా ఉన్న శ్రీ సి శ్రీనివాసులు శెట్టి బ్యాంక్ చైర్మన్గా నియం నియమితులవ్వడంతో ఎండీ పదవి ఖాళీ అయ్యింది. ఇప్పుడు ఆ స్థానంలోకి రామ్మోహన్ రావు రానున్నారు. ఎస్బీఐ బోర్డులో చైర్మన్ సహా నలుగురు మేనేజింగ్ డైరెక్టర్లు ఉంటారు. ఎస్బీఐకు రామమోహన్ రావుగా నాలుగో ఎండీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని చీరాలకు చెందిన రామ్మోహన్ రావు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విశాఖపట్నంలో ప్రొబేనరీ ప్రొబేషనరీ ఆఫీసర్గా ఎస్బీఐలో చేరారు. తదుపరి పలు పదవులను ఆయన నిర్వర్తించారు. ఇట్లా అన్నీ ఒకటిసారి చదివితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఒక్కసారి ఒక పదిహేను నిమిషాలు వీడియో చేస్తా, మిగిలిన తక్కువ చేద్దామా లేదా మొత్తం చదవమంటే చదువుతా. మీరు ఒపీనియన్స్ రాయాలి, రాస్తే నాకు తెలుస్తుంది కదా. ఇక తేరీ లెక్క ఉన్నాయి, తేరీ లెక్క చదువుకుంటూ పోవాల్సి వస్తుంది. కొన్ని అన్నీ ఒకటే దగ్గర వచ్చేసరికి ఇట్లా చేసుకుంటుంది. ఇస్రో నూతన చైర్మన్గా నారాయణన్, ఇది కూడా ఇంపార్టెంట్ అండి కొంచెం. ఇస్రో నూతన చైర్మన్గా నారాయణ్, నారాయణ నారాయణ అనుకుంటా ఇస్రో పోతాడని గుర్తుపెట్టుకోరు, నారాయణ నారాయణ అనుకుంటా. ఓకే, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నూతన చైర్మన్గా డాక్టర్ వి నారాయణన్ బాధ్యతలు స్వీకరించారు. ఓకే, ఇక్కడ ఇస్రో నారాయణ్ షార్ట్గా రాసుకోండి. నారాయణ రెండేళ్ల పాటు ఈ పదవిలో కొనసా కొనసాగుతారు, టూ టూ ఇయర్స్. ఇంతకు ముందు చైర్మన్గా ఉన్న ఎస్ సోమనాథ్ పదవీ కాలం జనవరి పద్నాలుగున ముగిసింది. గతంలో నారాయణన్ ఇస్రోకు చెందిన లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్స్ సెంటర్కు డైరెక్టర్గా వ్యవహరించారు. తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా నాగర్కోయిల్ సమీపంలో మేలగట్టు గ్రామంలో వి నారాయణన్ జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐఐటి ఖరగ్పూర్లో క్రమోజెనిక్ ఇంజనీరింగ్లో మొదటి ర్యాంకుతో ఎం టెక్ పూర్తి చేశారు. సో రెండు వేల ఇరవై ఒకటిలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో పిహెచ్డి పూర్తి చేసి డాక్టరేట్ పొందారు. చూసారా, పిహెచ్డి పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇస్రోలో చేరిన నారాయణన్ కీలక బాధ్యతలు నిర్వర్తించారు. సంస్థలో నాలుగు శతాబ్దాలుగా వివిధ హోదాల్లో పనిచేశారు. ద్రవ, ఘన ఇంధన మోటార్లను రూపొందించడంలో నిపుణుడిగా పేరు పేరుగాంచారు. మీరు స్లో మోడ్లో పెట్టుకొని రాసుకోండి. ఇస్రోకు చెందిన జేఎస్ఎల్వి మార్క్ టూ త్రీ వాహక నౌకల రూపకల్పనలో కీలక భూమిక వహించారు. జేఎస్ఎల్వి ఎంకే త్రీకి సంబంధించి సిఈ ట్వంటీ క్రయోజెనిక్ ఇంజిన్ అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించారు.
Aditya L one, Chandrayaan two, Chandrayaan three చోదక వ్యవహారాల అభివృద్ధికి ఆయన కృషి చేశారు. చంద్రయాన్ త్రీ విజయానికి దోహదపడిన జాతీయ స్థాయి నిపుణుల కమిటీకి ఆయన అధ్యక్షత వహించారు. ఇంకా మస్తు మందే ఉన్నారు. ఏమన్నారు రాజ్యసభ సభ్యులుగా? చెప్పండి. ఇది మొత్తం పదిహేను నిమిషాలు చాలా బోర్ వస్తుందా? సరే మరి ఇంకోటి చేస్తా, ఇంకో వీడియో చేయనా? ఓకే, ఇంకో వీడియో చేద్దాం. మరి మీరు ఒపీనియన్స్ రాస్తేనే నాకు మా మంచిగా అనిపిస్తుంది అనిపిస్తుంది కదా. ఏం ఏం కోరుకుంటున్నారు అనేది ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు మీరు ఏమన్నారు నాకు, మేడం మీరు వీడియో చేయండి, నేను లైక్ లైక్ చేయడం మా బాధ్యత అన్నారు. సరే అన్న. మీరు ఫిబ్రవరి జనవరి చేయమని చెప్తే జనవరి చేసిన, ఒక్కసారి ఫీ మొత్తం ఫిబ్రవరి మొత్తం కంప్లీట్ చేయండి మేడం, మాకు ఫిబ్రవరి అయిపోయిన ఫీలింగ్ వస్తుంది అన్నారు. సరేనా అని మళ్ళీ ఫిబ్రవరి చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు మీరు ఇట్లా కొంచెం కొంచెం చేయన్నా, ఒక గంట గంట వీడియో అయినా చెయ్యన్నా, అది మీ ఇష్టం. కామెంట్స్లో రాస్తే నేను చెప్తా, నేను చేస్తాను మీకు అనుకూలంగా. మీకు అనుకూలంగా లేనప్పుడు నేను చేయడం వేస్ట్ కదా. అందుకే కొంచెం కొంచెం చదివితే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతాయి. అరే నాకు ఇంత వచ్చిందనే అవగాహన ఉంటుంది. అది జీకే, అది సముద్రం, అది కరెంట్ అఫైర్స్ అనంతం కాబట్టి నువ్వు ఎంత చదివితే అంత నా నేను చదివినా అన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది. అది ఎంత చదివినా అంత అంత ఎంత చదివినా తక్కువనే, అది ఎన్ని ఉన్నా చదువు తక్కువనే, అదేం సబ్జెక్ట్ కాదు కదా. సో ఇక మీరు ఒపీనియన్స్ రాస్తే నేను గంట వీడియో కూడా చేస్తాను. గంట వీడియో అంటే నాలుగైదు పేజీలో ఉంది. ఓకేనా? చెప్పాలి మరి మీరు. Thank you for watching, bye అందరికీ. ఓకేనా? Thank you for watching. Good morning, good evening, good afternoon చెప్పిన వాళ్ళందరికీ అండ్ చెప్పని వాళ్ళకి కూడా. ఓకేనా? కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, షేర్ చేస్తున్న, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Okay, bye, take care.